Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి స్పెషల్ మనం వండుకునేటువంటి ఈ చెక్కలు, బియ్య పిండి ఒక కేజీ బియ్య పిండితోటి చాలా క్రిస్పీగా టేస్టీగా వండుకునేటువంటి చెక్కలు నేనైతే ముందుగానే పోస్ట్ చేస్తున్నాను. మీరైతే ట్రై చేయండి. అయితే ప్రాసెస్ అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలాంటి క్రిస్పీ ఉండేటువంటి చెక్కలు మనం చక్కగా చేసుకోవచ్చు.
నేను కొంచెం పచ్చనిపప్పు నానబెట్టుకుంటున్నాను. ఇవైతే నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు.
ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు రెమ్మలు ఒక రెండు మూడు అయితే సరిపోతుంది. నేనైతే ఇవి తీసుకున్నాను. ఇవి తీసుకొని చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చెక్కల కోసమని నేను ఒక కేజీ పిండిని తీసుకున్నాను. ఈ క్వాంటిటీతో మనం ఎక్కువ కావాలంటే ఇంకొక one K G two three K Gs వరకు తీసుకోవచ్చు. నేనైతే వన్ కేజీ తీసుకున్న తర్వాత కట్ చేసుకొని పెట్టుకుంటున్నటువంటి కరివేపాకు వేసుకున్నాను. తర్వాత నువ్వులు ఒక హాఫ్ కప్ అయితే బాగుంటుంది. ఒక కేజీకి అయితే హాఫ్ కప్ అయితే చక్కగా టేస్టీగా ఉంటుంది. తర్వాత జీలకర్ర ఒక హాఫ్ స్పూను. ఆ తర్వాత వచ్చేసి మనం కడిగి పెట్టుకున్నటువంటి ఈ పచ్చని పప్పు ఉన్నాయి కదండి నానబెట్టుకుని, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి అందులోనే. సో నేనైతే యాడ్ చేసుకుంటున్నాను ఈ పచ్చని పప్పు కూడా చక్కగా నాన్ని, ఇలా నాన్ని కూడా మనం యాడ్ చేసుకుంటే చెక్కలు బాగా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి కూడా ఈ పప్పు కలపటం వల్ల. ఆ తర్వాత వచ్చేసి సాల్ట్, మనకి తగినంత ఉప్పు, అంటే కేజీకి సరిపడా సాల్ట్, అంటే నేను ఒక స్పూను స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను ఇక్కడ సరిపడా. మీకు ఎక్కువ పిండి తీసుకుంటే ఎక్కువ వేసుకోవాల్సి వచ్చింది. సో తర్వాత వచ్చేసి కారం, ఈ చిల్లీ పౌడర్ అనేది మనకి బాగుంటుంది. ఈ కారం అనేది ఒక స్పూను స్పూన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇంకా కావాలి క్రిస్పీగా హాట్గా కావాలంటే ఇంకో హాఫ్ స్పూను యాడ్ చేసుకున్నాను నేను. ఇలా మనకి కారం తినే విధానం బట్టి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక హాఫ్ స్పూన్. ఇదైతే టేస్ట్గా ఉంటుంది, చక్కగా బాగుంటుంది కూడా. ఒక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ హాఫ్ స్పూన్ మాత్రం వేసుకున్నాను ఒక కేజీ పిండికి. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలబెట్టుకోవాలి. మొత్తం మన చేత్తోని మొత్తం కలబెట్టుకుంటే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా పిండిలో కలిపి బాగుంటుంది. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు ఆయిల్ అనేది హీట్ చేసుకొని పెట్టుకొని దీనికి యాడ్ చేసుకుంటున్నాను. సో హాఫ్ కప్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత ఈ ఆయిల్ కూడా మొత్తం కలిపే విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత వాటర్ను కూడా యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి పిండిని అయితే. సో నేనైతే ఈ విధంగా కలిపాను, మెత్తగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి.
మరీ లూజు కాకుండా ఈ విధంగా మనకి పిండి మన చేతికి వచ్చే విధంగా లడ్లు కట్టుకునే విధంగా చూసుకోవాలి, చిన్న చిన్న ఉండలు వచ్చే విధంగా. సో ఈ పిండి అనేది బాగా కలబెట్టాలి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలి కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనకి చెక్కలు అనేవి చక్కగా రావటానికి బాగుంటుంది. సో నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ విధంగా కలిపాను.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి వేసుకున్నాను, ఎందుకంటే చెక్ చేయాలి అది సరిగ్గా ఆయిల్ అనేది హీట్ అయింది లేదా చూసుకోవటానికి ఒకటి వేసుకున్నాను ఒక ట్రయల్గా. ఒకటి వేసుకున్న తర్వాత చక్కగా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ అనేది మనం మిగతాయి వేసుకోవటానికి బాగుంటాయి. ఫస్ట్ అయితే ఒకటి వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి నేను వేరే ఇంకోటి వేసుకుంటున్నాను. అంటే ఆయిల్ అనేది చక్కగా హీట్ అయింది. సో నేను నెక్స్ట్ కూడా వేసుకున్నాను. సో ఈ విధంగా అయితే కుక్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ది వేసుకుంటున్నాను. ఇలాగా మధ్యలో ఒక చిన్న హోల్ పెడితే చక్క అనేది చక్క కుక్ అవుతాయి. సో నేనైతే ఈ విధంగా నాలుగు ఐదు అట్లా వేసుకున్నాను. సో ఇవి తిప్పుకొని మరల్చుకుంటూ ఉండాలి, ఎందుకంటే కుక్ అయిన తర్వాత మాడిపోకుండా మనం చూసుకుంటూ అటు ఇటు మరల్చుకోవాలి. ఎటు కుక్ అవ్వకపోతే అటు మరల్చుకుంటే చక్కగా మొత్తం టూ సైడ్స్ అనేవి ఈక్వల్గా కుక్ అవుతాయి. సో ఇవైతే కుక్ అయినాయి. ఈ విధంగా కుక్ అయితే సరిపోతాయి. సో నేనైతే ఇవి డిష్ అవుట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ విధంగా వచ్చింది చెక్క అనేది చాలా బాగుంది. సో నెక్స్ట్ ఈ విధంగా మళ్ళీ ఇంకా ఇంకొక వాయి వేసుకుంటున్నాను. ఈ విధంగానే అన్నీ వేసుకోవచ్చు.
ఇదైతే ఉడికింది.
సో ఈ విధంగా అన్ని చెక్కలు అనేవి వేసాను. చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అన్ని ఇంగ్రీడియంట్స్ సరిపోయినాయి. సో మీరైతే ఇలాగే ట్రై చేయండి. మీరు కూడా ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Happy Sankranti.